కేసీఆర్ డబల్ బెడ్రూమ్ కట్టిస్తాను పదేళ్ళు చూసినాం, యాది కట్టేయలేడు. ఖచ్చితంగా నీకు ఇల్లు లేదు, గుడిసె ఉంది కాబట్టి
ఇల్లు ఇచ్చే బాధ్యత మాది.
ఇల్లు కట్టుకుని ఐదు లక్షలు సాయం చేస్తారు కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా మొన్న ఎట్లయితే రేవంత్ రెడ్డి సార్ కోటేసి గెలిపించిండ్రో ఈసారి కూడా మీరు అందరూ మద్దతు చేసి గెలిపిస్తేనే, మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తేనే మనం ఇంకా పది ఇండ్లు కొట్లాడి ఎక్కడ తీసుకురానికి వస్తుంది. డీకేఆర్ నమ్మి ఓటేసినాం అనుకో, ఆమె మొగనే చెప్పు.
నీకు ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. ఇండ్లకు ప్రెసిడెంట్ అయిపోయినాయి, ఇల్లు అయిపోతున్నాయి, పాపించడం అయిపోయినాయి.
ఖచ్చితంగా నామా ఇల్లుతో పాటు అమ్మా ఇప్పుడు వంద రోజుల పనికి పోతే రెండు వందలు పడుతుంది కూలి, దాన్ని నాలుగు వందలు పెంచుతుంది. తీపిస్తాం ఈసారి కార్డు, కార్డు ఖచ్చితంగా తీపిస్తాము. రుణమాఫీ అవుతుంది పదిహేను తారీఖు కల్లా, ఆగస్టు పదిహేను తారీఖు కల్లా రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ అయితే అవుతుంది.
ఇల్లు ఇల్లు తప్పకుండా ఇప్పిస్తాం.
చేపిస్తాం. మీరు అందరికీ చెప్పు, అమలక్కలకు అంతా చెప్పు, కాంగ్రెస్ పార్టీకి ఈసారి కూడా ఓటేయండి నామా.
అప్పుడు కూడా నీకు కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే నీకు సిమెంట్ వచ్చింది, ఇల్లు బిల్లు వచ్చింది, అప్పుడు తీసుకున్నావు.
ఇప్పుడు నువ్వు కంపల్సరీ
తీసుకొని ఇల్లు కట్టుకుందువు.
బేస్మెంట్ మీద ఈసారి కంప్లీట్ చేస్తావు ఇల్లు.
బేస్మెంట్ ఉంది ఇది.
బేస్మెంట్ మీద ఇంత ఇంత కట్టుకుందు కొంప ఒక బేస్మెంట్ ఉంది.
మీ మాట మీద అప్ప మేము ఎక్కడ పోతలేము అప్ప, మీ మాట మీద ఉంటాం.
చేతి గుర్తుకైతే ఓటేయి.
ఏ గుర్తు చేస్తావు? చేతి గుర్తు.
మీరు చెప్పినట్టే వింటున్నాం కదా అప్ప మేమైతే.